Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ గా పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేనని బలహీనపరిచే ఒక కుట్ర జరుగుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఆందోళన చెందుతున్నారు సార్. మరి నిజంగా జనసేనను బలహీనపరిచేందుకు కుట్రలు పన్నుతున్నారా? అయితే పన్నేది ఎవరు, ఎందుకు, ఏ కారణం చేత, దీనికి సంబంధించి ఏం చెప్పగలరంటారు సార్?
ఇక జనసేనని బలహీనపరచాలి, పవన్ కళ్యాణ్కి చంద్రబాబు కూటమి మధ్య విభేదాలు సృష్టించాలి అనేది కొంతకాలం కుట్ర జరుగుతుంది అనేది ఇటు తెలుగుదేశం వాళ్ళు ఆరోపిస్తున్నారు, అట్లాగే జనసేన వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు. ఈరోజు కొత్త పలుకులో రాధాకృష్ణ కూడా దీని మీద ఒక మొత్తం కొత్త పలుకు రకరకాలుగా రాసుకుంటూ వచ్చి ఇందులో ఈ అంశాన్ని కూడా ఆయన స్పెషల్గా మెన్షన్ చేశాడు. అంటే అదేదో అంటారు, గోతికాడ గుంటనక్కలాగా కాచుకొని ఉంది వైసీపీ, వీళ్ళిద్దరి మధ్య గొడవ వస్తే వీళ్ళు విడిపోతే మనం చంద్రబాబును ఓడించవచ్చని వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు ఏమో పవన్ కళ్యాణ్ లేకుండా గెలవలేని పరిస్థితిలో చంద్రబాబు ఉన్నాడు సో అనేది రాశాడు ఇండైరెక్ట్గా. సో అంటే ఇక్కడ ఏంటంటే నిజానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ లేకుండా గెలిచి ఉండే పరిస్థితి లేదు. సొంతంగా ఆయనకి 130 సీట్లు వచ్చినప్పటికి కూడా పవన్ కళ్యాణ్ లేకపోయింటే ఇంత వచ్చేదా అనేది లేదు. ఎందుకంటే బాగా డీలా పడిపోయిన పరిస్థితి తెలుగుదేశంది. జగన్కి వ్యతిరేకత కొంతవరకు వచ్చినా కూడా జగన్ని నిలువరించాలంటే మనం ఒకరే సరిపోదని చంద్రబాబు ఏం చేశాడంటే, ఒక పక్క బీజేపీ చాలా తీవ్రంగా చంద్రబాబు పట్ల వ్యతిరేకత ఉన్నా చివరికి చంద్రబాబుని జగన్ అరెస్ట్ చేయడం వెనక బీజేపీ ఉందని అందరికీ తెలిసినా కూడా చంద్రబాబు బీజేపీ నాయకుల భాషలో చెప్పాలంటే పొత్తు కోసం వెంపర్లాడారు. ఎందుకంటే ఇది నేను చెప్పే పదం కాదు, వాళ్ళు బీజేపీ వాళ్ళే చెప్పారు అప్పట్లో, పొత్తు కోసం వెంపర్లాడుతున్నాడు చంద్రబాబుని. చంద్రబాబుకు తప్ప తెలుగుదేశంలో కూడా ఎవరికీ కూడా ఇష్టం లేదు. కానీ చంద్రబాబుకి ఒక క్లారిటీ ఉంది, మనం ఒంటరిగా జగన్ ఎదుర్కోలేము కాబట్టి మనం అందరూ కలవాలి. ఎందుకంటే జగన్కి వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకత అనేది చీలిపోయింది అనుకో, మూడు రకాలుగా చీలిపోయినప్పుడు మనం జగనే మళ్ళీ గెలుస్తాడనేది చంద్రబాబు క్లారిటీ ఉంది. కాబట్టి ఆయన ఇటు పవన్ కళ్యాణ్ని అటు బీజేపీని కలుపుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేశాడు. బీజేపీ చంద్రబాబుతో కలవడానికి పవన్ కూడా తన వంతు కృషి చేశాడు, తనే ప్రధానంగా చేశానని కూడా పవన్ చెప్పుకున్నాడు. సో అది చంద్రబాబు వేసిన స్ట్రాటజీ కరెక్ట్ కూడా, అది కరెక్ట్ అని ప్రూవ్ అయింది కూడా. ఎందుకంటే ఇక్కడ ఇవాళ ఏంటంటే ఎవరికి ఏం విలువలు లేవు, గెలుపు అనేదే ఇంపార్టెంట్. గెలవడానికి ఒంటరిగా పోటీ చేస్తే ఏంటి, పొత్తులతో ఉంటే ఏంటి, ఏమన్నా చేయొచ్చు. ఇప్పుడు జగన్ ఏమి సరెండర్ అవ్వలేదా? జగన్ కూడా బీజేపీకి సరెండర్ అయ్యే కదా ఉన్నాడు. బీజేపీ మీద ఒక మాట మాట్లాడట్లేదు. బీజేపీ మోడీ మొన్న వచ్చి ఆంధ్ర పర్యటనకు వచ్చి కూడా జగన్ మీద ఒక మాట మాట్లాడలేదు నెగిటివ్గా.
కాబట్టి ఏంటంటే ఎవరైనా కూడా రాజకీయాల్లో గెలుపు ముఖ్యం కాబట్టి గెలవడానికి ఏం కావాలో అది చేస్తారు. అలాగే చంద్రబాబు కూడా తాము ఒంటరిగా గెలవలేం కాబట్టి ఆయన ఇటు జనసేనని అటు బీజేపీని కలుపుకొని వెళ్ళాడు, గెలిచాడు కూడా. సో ఫైనల్గా సక్సెస్ అయినాడు కాబట్టి చంద్రబాబు స్ట్రాటజీ కరెక్ట్ అని తెలుగుదేశం వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే చాలామంది తెలుగుదేశంలో కూడా పవన్ కళ్యాణ్ని ఎందుకు మనం భరించాలి, అతను ఎప్పుడంటే ఏదంటే అది బిహేవ్ చేస్తుంటాడు, ఇది అవసరమా మనకి, పవన్ కళ్యాణ్ కోసం లోకేష్ని మనం ఎక్స్పోజ్ చేయలేకుండా కనీసం డిప్యూటీ సీఎంగా పెట్టుకోలేని పరిస్థితి ఎందుకుంది, ఇవన్నీ చాలా మనకే వచ్చాయి కదా 130 సీట్లు, చంద్రబాబు భయపడుతున్నాడు తప్ప ఏమీ కాదు, ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు, అతనికి ఉన్నదే 6% ఓటు షేరు పవన్ కళ్యాణ్కి, దానికోసం మనం ఎందుకు వెంపర్లాడాలి అన్న ఇది తెలుగుదేశంలో కూడా. కాకపోతే చంద్రబాబుకి ఏంటంటే పవన్ కళ్యాణ్ని ఎలా కంట్రోల్ చేయాలని చంద్రబాబుకి అర్థమైపోయింది. పవన్ కళ్యాణ్ కూడా ఏమంటున్నాడు, పదే పదే 15 years పొత్తులోనే పొత్తు ఉంటుంది అంటున్నాడు పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్ అంటున్నాడు కానీ 15 years పొత్తు ఉంటుందని చంద్రబాబు కానీ లోకేష్ కానీ అనట్లేదు. వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ పొత్తు కావాలి, నెక్స్ట్ ఎలక్షన్లకి పొత్తు కావాలి అంతవరకే. ఆ తర్వాత పొత్తు ఉంటుందో లేదనేది వాళ్ళు చెప్పట్లేదు.
ఉమ్,
కానీ పవన్ కళ్యాణ్ పదే పదే ఎందుకు చెప్తున్నాడు అనేది ఒక అంశం. అంటే పవన్ కళ్యాణ్కి భయం ఉందా, ఇండిపెండెంట్గా పోలేడా అని. అందుకని జనసేనని అభిమానించే వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ఈ స్టేట్మెంట్ల పట్ల వ్యతిరేకతగా ఉన్నారు. ఎందుకు మనం ఇంతగా ఆధారపడిపోవాలి, ఇండిపెండెంట్గా మనం నిలబడి పోటీ చేస్తుంటే ఇప్పుడు కేజ్రీవాల్ లాంటి వాళ్ళే రాగలిగారు, పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేడు, ఎందుకు ఇంత భయం ఉంది తనకి, ఇలాగా నువ్వు పొత్తులోనే ఉంటే పార్టీ ఎప్పుడు బలపడేది, పార్టీలో నాయకత్వం ఎలా డెవలప్ అవుతుంది అనేది చాలామంది సీనియర్ విశ్లేషకులు కూడా 15 years వరకు అసలు జనసేన ఉండదు, నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత జనసేన అనేది కనుమరుగైపోతుంది, పవన్ కళ్యాణ్ ఓటు బ్యాంక్ కూడా పోతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ నెక్స్ట్ 2029లో కూడా పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ఇస్తాడు చంద్రబాబు? ఎక్కువ ఇవ్వలేడు, ఎందుకంటే డిమాండ్ చేయలేడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ 15 years అని ముందే డిక్లేర్ చేస్తున్నాడు కాబట్టి మ్యాక్సిమం ఆయనకి ఎన్ని 30-40 కంటే ఎక్కువ ఇవ్వలేడు.
అవును. ఉమ్,
ఇప్పుడు 21 ఇచ్చారు, మళ్ళీ ఒక 30-40 ఇస్తారు.
ఉమ్,
30-40లో ఎంతమంది 100% స్ట్రైక్ రేట్ గ్యారంటీగా రాదు, యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది కాబట్టి అప్పుడు మళ్ళీ ఆయనకు ఒక 20-25 సీట్లు వస్తాయి.
ఉమ్,
దాన్ని పెట్టుకొని ఆయన డిప్యూటీ సీఎంగా ఉండొచ్చు మహా అంటే. So Pawan Kalyan never becomes a CM. CM కాకుండా కమ్మ కాపుని 83 తర్వాత కమ్మ రెడ్డిని మాత్రమే సీఎంలు అవుతున్నారు. కాపు పాపులేషన్ ఓవరాల్గా తీసుకుంటే అన్ని కులాల, కాపు అంటే అనేక కులాల సమూహం, ఆ సమూహం కలుపుకుంటే ఒక 25% ఉన్నారు. మరి 5% 4% ఉన్న కమ్మారెడ్డిల్లో నుంచి సీఎంలు అవుతుంటే 25% ఉన్న కాపుల నుంచి సీఎం ఎప్పుడు అవ్వాలి అనేది కాపుల ఆకాంక్ష. కాపులకి ఏంటంటే పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడేమో, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు కదా నెక్స్ట్ సీఎం అవుతాడని ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఇప్పుడు పవన్ కళ్యాణే పోగొడుతున్నాడు.
ఉమ్,
అందువల్ల కాపుల్లో ఒక రకమైన అసంతృప్తి ఏర్పడింది. రెండోది ఏమంటే ఈ మధ్యకాలంలో జనసేన మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు మచిలీపట్నంలో కావచ్చు, ఇటు కాళహస్తిలో వినూత విషయం కావచ్చు, అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు జరుగుతుంటే కూడా పవన్ కళ్యాణ్ తన వాళ్ళనే శిక్షిస్తున్నాడు అన్న అసంతృప్తి చాలా చోట్ల ఉంది. అంటే తెలుగుదేశంకి జనసేన గొడవలు వచ్చినప్పుడు జనసేన వాళ్ళ మీదే పవన్ కళ్యాణ్ చర్య తీసుకుంటున్నాడు. లేటెస్ట్గా చెప్పాలంటే వినూత కోట విషయంలో పవన్ కళ్యాణ్ తొందరపడి ఆయన సస్పెండ్ చేశాడని, వినూతను పిలిపించి మాట్లాడి వాళ్ళ వెర్షన్ వినలేదని అని ఒక అసంతృప్తి ఉంది. రెండోది, వినూత కోట విషయంలో బొజ్జల సుధీర్ రెడ్డిని విమర్శించాడని చెప్పి వెంకటగిరి జిల్లా అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు వెంకటేష్ని తెలుగుదేశం వాళ్ళు కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు అతన్ని. దాని పట్ల కూడా పవన్ కళ్యాణ్ స్పందించట్లేదు. అంటే తన జనసేన జిల్లా నాయకుడిని కేసు ఒక పోస్ట్ పెట్టాడని అరెస్ట్ చేస్తుంటే, ఒక వైసీపీ వాళ్ళని ఎలాగైతే అరెస్టులు చేస్తున్నారో అలాగే చేస్తుంటే పవన్ కళ్యాణ్ స్పందించట్లేదు అనేది ఒక అసంతృప్తి ఉంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చి కందుకూరు దగ్గర, అంటే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గుండ్లూరు మండలంలో దారకానిపాడు అనే విలేజ్లో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. అదేంటంటే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అని ఒక కాపు యువకుడు, 25 ఏళ్ళు, అతని మీద కారు పోనిచ్చి దాని ఏమంటారు ఫార్చునర్ని తీసి కాకర్ల హరిచంద్ర ప్రసాద్ అనే ఒక కమ్మ వ్యక్తి చేసి అతన్ని చంపేశాడు. వాళ్ళిద్దరు బ్రదర్స్ పవన్ భార్గవ్ కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి ఆ సంఘటనలో. ముగ్గురిని చంపేయాలని ట్రై చేస్తే ఒక అతను చనిపోయాడు, మిగతా ఇద్దరికి కాళ్ళు చేతులు అంటే పర్మనెంట్గా అంగవైకల్యం అనేది సంభవించింది. దీని మీద కాపుల్లో కూడా వ్యతిరేకత వచ్చింది. అంటే దీన్ని పవన్ కళ్యాణ్ ఖండించడం కానీ, పవన్ కళ్యాణ్ దాని మీద మాట్లాడడం కానీ లేదు, మౌనంగా ఉన్నాడు అన్న ఇది వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకొని సైలెంట్గా ఉన్నాడని వైసీపీ ప్రమోట్ చేస్తుంది. సో వైసీపీ దాన్ని ఈ జనసేనలు కూడా నమ్మే పరిస్థితి ఉందా అన్న డౌట్లు వస్తున్నాయి. ఇక వైసీపీ రోల్, వైసీపీ ఎప్పుడైనా వైసీపీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు వైసీపీ చేసేది కరెక్టే. ఎందుకంటే వీళ్ళు కూటమి ఉంటేనే చంద్రబాబు గెలుస్తాడని చంద్రబాబు భావిస్తున్నప్పుడు కూటమి లేకుండా చూడడం అనేది YCP strategy.
Okay.
Chandrababu strategy correct అయినప్పుడు వైసీపీ స్ట్రాటజీని మాత్రం ఎందుకు మనం గుంటకాడ నక్కో ఇంకోటో ఎందుకు చెప్పాలి రాధాకృష్ణ? చంద్రబాబును కూడా అట్లా అనొచ్చు కదా. అట్లాంటప్పుడు చంద్రబాబు పిరుకోవాడు, చంద్రబాబు ఒంటరిగా పోటీ చేయలేడు అనొచ్చు కదా. కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా ఎలక్షన్లలో ఏ స్ట్రాటజీ అయినా వర్కౌట్ అవుతుందా లేదా అనేది తప్ప అది మంచా చెడ్డ న్యాయమా అన్యాయం అనేది ఇక్కడ ఏమీ లేదు. మనం చేస్తే న్యాయము, అవతలోడు చేస్తే అన్యాయం అనేది తప్ప ఇంకేమీ లేదు క్రైటీరియా. నేను అదేంటి వ్యూహం సినిమా అప్పుడు కూడా ఇదే విశ్లేషణ చేశాను. వ్యూహంలో కూడా రామ్ గోపాల్ వర్మ జగన్ చేసేదంతా కూడా బ్రహ్మాండమైన వ్యూహం అని ఆలోచన అని చెప్తాడు, చంద్రబాబు చేసేదంతా కుట్ర అంటాడు. అంటే నువ్వు మీ వాడు చేస్తే వ్యూహం, ప్రత్యర్థి చేస్తే కుట్ర, ఇద్దరిది కుట్ర, ఇద్దరిది వ్యూహం, ఎట్లన్నా చెప్పచ్చు.
అవును.
కాబట్టి ఇక్కడ జగన్ ప్లాన్ ఏంటి? పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని విడదీయాలని జగన్ ప్లాన్. తప్పేముంది? జగన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది అతనికి అవసరం, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు కలుపుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు 10 ఏళ్ళు 15 ఏళ్ళు అంటున్నాడు? పవన్ కళ్యాణ్కి ఎందుకు ధైర్యం లేదు? అతను నిజానికి చెప్పాలంటే ప్రజల వైపున ఉండాలనుకుంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం చేసినా వ్యతిరేకించాలి. అవేమన్నా చేస్తున్నాడా? అతనికి కూడా అధికారం కావాలి. అతను క్లియర్గా ఉన్నాడు, నా స్థాయి ఇంతే, నా స్థాయి డిప్యూటీ సీఎం, నేను సీఎం కాలేను. సీఎం కాలేనప్పుడు సీఎం కావడానికి ట్రై చేసి భంగపడి ఎమ్మెల్యే కూడా కాలేకుండా ఎందుకు ఇబ్బందులు పడ్డాం? హాయిగా ఉంది, మనకు అన్నీ వస్తున్నాయి, ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి, మంత్రి పదవులు ఉన్నాయి, డిప్యూటీ సీఎం ఉంది, కేంద్రంలో కూడా మంచి పరపతి ఉంది. ఇదే పొజిషన్ని 15 ఏళ్ళు కంటిన్యూ చేసి ఎంజాయ్ చేద్దామన్న పద్ధతిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అతని పాయింట్ ఆఫ్ వ్యూ అతనికి కరెక్టే, ఎందుకంటే అతని శక్తి అంతే. తన శక్తిని తను గుర్తించి, తన పరిమితులను గుర్తించి తను దాంట్లో ఫిక్స్ అయ్యాడు. అతనికి ఆ క్లారిటీ ఉంది పవన్ కళ్యాణ్కి, తప్పు లేదు. ఇక్కడ ఇదేంటంటే మనం అర్థం చేసుకోండి, ఎవడి పాయింట్ ఆఫ్ వ్యూలో వాడు వ్యూహాలు వేస్తారు. దాన్ని మనం వాడిది మాత్రం తప్పు, వాడిది అవినీతి, వాడిది కుట్ర, వాడిది గుంటక నక్క, ఇవి చెప్పడం అంటేనే అర్థం నీది నువ్వు సపోర్ట్ చేసుకుని ఎదుటోని వ్యతిరేకిస్తున్నావు అని. ఇది ప్రజలకు కూడా నాలెడ్జ్ వచ్చింది ఇవాళ, అందరికీ తెలుసు చంద్రబాబు భయం ఉంది, ఆయన గెలవలేడు ఒంటరిగా అని తెలుసు. అది తప్పు కూడా ఏం కాదు, ఆయన బలాన్ని ఆయన క్లియర్గా గుర్తించాడు, తప్పేముంది ఆడ? జగన్కి తెలుసు, జగన్ కూడా వీళ్ళు కలిసి ఉంటే మనం ఓడిపోతామన్న భయం జగన్లో ఉంది, అందుకని విడదీయడానికి ట్రై చేస్తారు. ఇక్కడ ఎవడి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వాడు రైట్. దీంట్లో విలువలు మాట్లాడడం అనేది కామెడీగా ఉంటుంది.
Okay sir, thank you so much sir.